యేసుప్రభు రావడానికి ప్రధానమైన కారణం ఉంది. ఆయన ఎందుకు వచ్చాడు ఇలలోనికి? ఆయన రావడానికి కారణం, మనుష్యుడు ఎదుర్కోలేని ఒక అతిపెద్ద సమస్య ఉంది. ఆ సమస్యను మానవుడు అన్నవాడు ఎదుర్కోలేడు. మేధావులు ఓడిపోయారు, మహానుభావులు అనుకున్న వారు కుప్పకూలిపోయారు. వాటిని ఎదుర్కోవడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు, కానీ ఎదుర్కోలేక అమాయకంగా మట్టిలో కలిసిపోయారు. మేధావులు పుట్టారు మన దేశంలో, మహానుభావులు పుట్టారు మన దేశంలో, ఎందరో రకరకాల వ్యక్తులు విశ్వ ప్రయత్నాలు చేశారు. దాన్ని ఎదుర్కోవాలని ప్రయత్నాలు చేసి ఏంటి దీని సంగతి అనే సంఘటనలో పడిపోయారు. గౌతమ బుద్ధుడని ఒక మేధావని చెప్పుకున్న ఆయన ఇక్కడ పుట్టాడు మన ఇండియాలో. కాకపోతే ఆయన ఇండియాలో ఫేమస్ అవ్వలేదు, టిబెట్ చైనాలో ఫేమస్ అయ్యాడు. ఎందుకంటే మన వాళ్ళు ఆయన్ని అర్థం చేసుకోలేకపోయారు. సరే, ఏది ఏమైనా ఆయన మైండ్లో ఒక క్వశ్చన్ ఉండిపోయేది. ఒక దృశ్యాన్ని చూశాడట, మన టెక్స్ట్ బుక్లో రాసింది చెప్తున్నాను నేను. ఆ దృశ్యాన్ని ఆయన ఏం చూశాడంటే, ఆడుకుంటున్న ఒక సంటి పిల్లని చూశాడు, నడుస్తున్న మరొక బాలుని చూశాడు, పరుగులు తీస్తున్న యవనస్తుని చూశాడు. ఆ తర్వాత పరుగులు పరుగులు తీస్తున్న యవనస్తుని దాటి నడి వయసులో ఉన్న మరొక కుర్రోని చూశాడు, నడి వయసు దాటిన ఒక వృద్ధుడిని చూశాడు. ఆ వృద్ధుడు కాస్త చనిపోతే తీసుకెళ్లే శవాన్ని చూశాడు. ఆయనకు మైండ్లో ఒక విషయం అర్థమైంది, ఎందుకు పుడుతున్నారు, ఎందుకు చచ్చిపోతున్నారు. బాలుడుగా పుట్టాడు, యవనుడుగా పరిగెట్టాడు, వృద్ధాప్యంలో అడుగులు పెట్టాడు, ఒక రోజుకి మనిషి చచ్చిపోయాడు. ఆయన క్వశ్చన్ వచ్చింది, అంటే ఇప్పుడు నేను కూడా ఒక రోజు ఈ దశల వారీగా దాటి నేను కూడా చచ్చిపోవాలి. నేను చనిపోతే ఇప్పుడు నా రాజ్యం ఏమైపోతుంది? నేను చనిపోతే ఇప్పుడు నా భార్య పిల్లలు ఏమైపోతారు? నేను చనిపోతే నాన్నవారు ఏమైపోతారు? చనిపోయిన తర్వాత నేనేమైపోతానని ఈ ప్రశ్నలకి అర్థాలు దొరక్క తపస్సుల మీద తపస్సులు చేశాడు. తపస్సులో సమాధానం దొరకకుండానే దేవుడనే ఒక కారణాన్ని డౌట్ఫుల్గా వ్యక్తం చేసి చచ్చిపోయాడు గౌతమ బుద్ధుడు. నెక్స్ట్ ఇంకెవరున్నారయ్యా అంటే చాలామందికి ఈ ప్రశ్న అర్థమవలేదు. ఏంటి దీని సంగతి, ఏంటి దీన్ని ఎలా ఎదుర్కోవాలనుకున్నారు. సన్యాసి జీవితాన్ని స్వీకరించారు, సంసారాలు వదిలేశారు, హిమాలయాలకు వెళ్ళిపోయారు. అక్కడైనా ఏదన్నా సమాధానం దొరుకుద్దేమో, దొరకలేదు. నదులకు వెళ్ళారు, సంధ్యా స్నానాలు అన్నారు, యజ్ఞయాగాలు అన్నారు. మన దేశంలో చేసిన విశ్వ ప్రయత్నాలు అన్నీ ఇవి కాదు, ఏకంగా పెద్ద పెద్ద గొయ్యలు తీసి ఆ గోతులు కూర్చుని పైన టాప్ మూసేసి వారం రోజులు ఉంచేయండి, మళ్ళీ బతుకొస్తాం లేదు చూస్తామన్నారు. రాలేకపోయారు, చచ్చిపోయారు. వాటి పేరు సజీవ సమాధి అన్నారు.
బతుకుండగానే చనిపోయారు. నేను అడుగుతున్నాను, అందరూ చనిపోవాలంటే ఈ విశ్వసూత్రంలో అందరూ చచ్చిపోవాలి. ఇప్పుడు ప్రశ్న, మేధావులంత ఆలోచించొద్దు కానీ మన స్థాయిలో మనం ఆలోచిద్దాం. ఎప్పుడన్నా మీరు అనుకున్నారు, ఈరోజు నైట్ ఇంటికి వెళ్ళాక అనుకోండి, అసలు ఈ రాత్రి అవ్వడం ఏంటి, మళ్ళీ పగలు రావడం ఏంటి, ఈ మూడు పూట్ల తినడం ఏంటి, మళ్ళీ రాత్రి అయిపోవడం ఏంటి, మళ్ళీ పగలు రావడం ఏంటి, ఒకరోజు ఈ న్యూ ఇయర్స్ అన్నీ అయిపోయాక చచ్చిపోవడం ఏంటి? ఎప్పుడన్నా క్వశ్చన్ వచ్చిందా? రాకపోతే రైస్ ఎక్కువ తినేస్తాం అంతే. రావాలి క్వశ్చన్స్. ఈ రాత్రి ఏంటి, ఈ పగలేంటి, ఈ మధ్య మధ్యలో ఈ తిండాలేంటి, ఈ గొడవలేంటి? సీరియస్ గొడవలు పెట్టేసుకుంటారు గోడ కోసం. ఇలాంటి గోడల కోసం, దడుల కోసం గొడవ పెట్టుకుంటారు. విషయం ఏంటి చెప్పిన, గోడ అవతలోడు చచ్చిపోతాడు చెప్పండి, గోడ యువతలోడు చచ్చిపోతాడు. అంటే మొత్తం మీద ఒక రోజు అందరం చనిపోతామంటే చనిపోతాం. ఇది మానవ ప్రపంచం ఎదుర్కోలేని అతిపెద్ద పొంచున్న ఒక ఊరిలాంటి ప్రమాదం.